నారాయణపేట జిల్లా మక్తల్ మండలం ఎంపీడీఓ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన గ్రామ మంచినీటి సరఫరా సహాయకుల శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో మంచినీటి సరఫరా విషయంలో ఎలాంటి తప్పిదాలు జరగొద్దని కోరారు. మంచినీటి సరఫరా విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే రాసి పెట్టుకుని తిరిగి నాలుగో రోజు జరిగే శిక్షణ కార్యక్రమానికి నేను వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకురావాలని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఇంటికి మంచినీటిని అందించడం కోసం పోయిన ఈ వేసవి కాలంలో దాదాపుగా 2 కోట్ల రూపాయలతో ప్రతి గ్రామానికి నీటిని అందించే విధంగా చర్యలు తీసుకుందని తెలియజేశారు.
ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారిని కోరుతా ఉన్నా, గాయత్రి మన పంద. నేను అందుకే మీకు మీ అందరూ తెలియజేస్తా ఉన్నా, మనం గ్రామాలలో నిజమైనటువంటి గ్రామంలో ఉన్నటువంటి మన పౌరులమైందే. నేను ఎంపీడీఓ గారిని, ఎంపీఓ గారిని, at the same time RWS D గారిని, ఏ గారిని, డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నా, దయచేసి వాటర్ వేస్టేజ్ కానీ ఎప్పుడు కూడా. కొన్ని ప్రాంతం ఒక గడ్డ ఉంటుంది ఊర్లో, ఆ గడ్డకు నీళ్ళ సుక్క పోయలేకుంటాయి. ఇంకో దిక్కైతే నీళ్లు నల్లలు తీసి మూత తీసి పడేస్తే ఆ కింది పక్క 2 ఎకరాలు 3 ఎకరాలు నాట్లు పెట్టుకుని ఉంటారు. ఇది నేను ప్రాక్టికల్గా చూసిన, అవునా కదా? అబద్ధం చెప్తున్నా? నిజం చెప్తున్నా. కాబట్టి ఇట్లా తాగేటి నీళ్లు నాట్లకు కాకుండా, తాగేటి నీళ్లు నాట్లకు కాకుండా, తాగేటి నీళ్లు ఒడ్డిగడ్డలకు పోకుండా ఉండకుండా ఉన్న పరిస్థితుల్లో మనం ఉన్న దగ్గర నల్లలు బంద్ చేసి పెడితే, వాల్స్ ఆపరేట్ చేస్తే మనము ఒడ్డిగడ్డ గడ్డి మీదిగడ్డకు ఒడ్డిగడ్డ కూడా మనం నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ట్రైనింగ్స్లో మీకు నేర్పుతారు. ఇవన్నీ నేర్పించేది అన్నీ ఇవే కదా, ఓవరాల్ ఇంతే కదా. నేను మోటోలు చెప్పినా మీరు చదువుకున్న వాళ్ళు చదువుకున్న లెక్క చెప్పారు. నా మోటార్ కాబట్టి మోటార్ లెక్క చెప్పిన. మన ఊర్లో బోర్లు ఉన్నాయి. ఈసారి సఫిషియెంట్గా వాటర్ కోసం ఇక్కడ డీ గారు ఇక్కడే ఉన్నారు. ఈసారి సఫిషియెంట్గా ఎండాకాలంలో ఎవరు నీళ్ళు ప్రాబ్లం రావద్దని ఒక బోర్ బండిని ఇక్కడ ఏర్పాటు చేసి దగ్గర దగ్గర నా లెక్కల 2.5 కోట్ల రూపాయలు, 2.5 కోట్ల రూపాయలు మనము బోర్లకు మోటార్లకు ఇవ్వాల్సి ఇచ్చిన మన మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. మనం నీటి ఎద్దడి ఎక్కడ ఉండకుండా ఉండాలంటే ఒకటే ఒక చక్కటి మార్గం, వేస్ట్గా పోయే నీళ్ళని బంద్ చేయండి. ఎక్కడ నీళ్ళు ఎక్కిలో అక్కడ వాల్ సిస్టమ్ పెట్టి నీళ్ళు ఎక్కించండి. ఇది అనుభవంతో చెప్తున్నా. నాకు కూడా కాపుదనం ఉంది, నేను ఒక వ్యవసాయం చేసిన కాపుదనం ఉంది, నేను ఈ ఊరికి సర్పంచ్ కూడా చేసిన కాబట్టి నా అనుభవంతో చెప్తా ఉన్నా. ఈ విధంగా ఊర్లో మాతన మక్తల్లో ఒక పేరు ఉంది, ఓ ప్రఖ్యాతమైన పేరు. మక్తల్లో ఉంటే గుర్తుపడుతుంది, మక్తల్లో ఎవరు లేరు. ఏమంటే నల్ల తిప్పారెడ్డి అంటారు అతను, ఇంకా బతికే ఉన్నాడు. నల్ల తిప్పారెడ్డి అంటారు అతను, ఉట్టి తిప్పారెడ్డి ఎవరు గుర్తుపట్టరు. ఎందుకు నల్ల తిప్పారెడ్డి పేరు అందుకు ఆ విధంగా వచ్చిందంటే, ఆ కాలంలో ఈ విధంగా నీళ్ళు ఎక్కడ వృధా పోకుండా ప్రతి ఇంటికి నీరిచ్చే కార్యక్రమంలో ఎక్కువ సంవత్సరాలు పనిచేసిండు గ్రామ పంచాయతీ కాబట్టి ఆయన పేరు నల్ల తిప్పారెడ్డి అని పెట్టడం జరిగిందన్నమాట గుర్తు చేస్తాం. మనం పనిచేద్దాం. మీకు ఎంత జవాబుదారితనంగా జీతాలు ఇచ్చినా లేదా అడుగుతున్నప్పుడు జీతాలు తీసుకున్న మీరు పనిచేస్తున్న కూడా అడగాల్సిన అవసరం ఆయనకు ఉంది. కాబట్టి ఆయన మీ మీద పని అడుగుతాడు, మేము ఆయన మీద ఆజమాయిష్ చేస్తాం. ఏ గ్రామంకి ఏ వాటర్ సప్లై కోసం ఇంకెంత డబ్బు అవసరం పడేటువంటి పరిస్థితి వచ్చినా నా డబ్బులకైతే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారిది. అదే మాదిరిగా ఆర్డబ్ల్యూఎస్ డి గారు ఇక్కడ వచ్చారు, మరి శ్రీనివాస్ గారి అన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ మీరందరూ కూడా ఈ ట్రైనింగ్లో మంచిగా ఈ 4 రోజులు ట్రైనింగ్ ఉంటుంది, అన్ని వసతులు ఉన్నాయి, మధ్యాహ్నం భోజనం ఉంది, మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఉదయం విధిగా రండి, నేర్చుకోండి. మన ప్రాంతం మంచిగా కాబోతా ఉంది. నేను గతం గురించి చెప్పదలుచుకోలే, గతంలో ఇబ్బందులు చెప్పదలుచుకోలే. ఈసారి మీ ఓనిగా, మీ బిడ్డగా, మీరందరూ కలిసి గెలిపించుకున్న మీ ఎమ్మెల్యేగా మీ ఊర్లల్లా మీ ఊర్లల్లా నీళ్లు సరిగ్గా తాపినప్పుడే మీకు పేరు, మీకు పేరు వస్తేనే నాకు పేరు. నా పేరు చెడగొట్టాలనుకున్నా, మంచిగా రావాలనుకున్నా అది ఎవరి చేతిలో లేదు, మీ చేతిలో ఉంది అన్నమాట మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. నాకు చెడ్డ పేరు దానియకుండా, మీకు చెడ్డ పేరు తెచ్చుకోకుండా గ్రామాల్లో నీటి సౌకర్యాన్ని పరిపూర్ణంగా దీనికి ప్రియారిటీ ఇస్తా ఉన్న ప్రభుత్వం ద్వారా. కాబట్టి ఈ నీటికి సంబంధించిన, తాగునీటికి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్, రోగాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అన్నమాట మరొకసారి గుర్తు.